నమస్తే, welcome to TV4 Telugu news. Tirupati జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గం ఏర్పేడు మండల కేంద్రంలో పలు ప్రముఖులతో మన ప్రజా ప్రతినిధి తెలుగు దినపత్రిక క్యాలెండర్ ఆవిష్కరణ చేశారు. ఏర్పేడు మండల అధికారులు MPDO Soubhagyamma, MRO Bhargavi, government ప్రభుత్వ ఆసుపత్రి మెడికల్ ఆఫీసర్ గిరిజ, వెలుగు ఏపీఎం కోమలాదేవి వారు మాట్లాడుతూ జర్నలిస్టులు ప్రజల పక్షాన పోరాడాలి, ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలు ప్రభుత్వానికి చేరువయ్యాలి, ఎవరికి భయపడకుండా నిర్భయంగా నిష్పక్షపాతంగా వార్తలు రాయాలి. పత్రికా రంగంలో మన ప్రజా ప్రతినిధి తెలుగు దినపత్రిక, మన ప్రజా ప్రతినిధి టీవీ ఛానల్ TV4 Telugu Tirupati జిల్లాలో ప్రత్యేక గుర్తింపు, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండే ప్రజా సమస్యలపై ఎప్పటికప్పుడు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కీలకమైన పాత్ర పోషిస్తుంది. ప్రజల్లో మరింత ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. కార్యక్రమంలో పాల్గొన్న వారు ఏర్పేడు మండల తహసీల్దార్ సిబ్బంది, ఎంపీడీఓ ఆఫీస్ సిబ్బంది, ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది, వెలుగు ఆఫీస్ సిబ్బంది, తిరుపతి జిల్లా రిపోర్టర్ పారి రమేష్ పాల్గొన్నారు.